Welcome to K L nine news. వీరు మామా ఆధ్వర్యంలో విశాఖలో వింటాజ్ కార్లో వినాయకుడిని సందేశాత్మకంగా నిమజ్జనం చేసి అందరి మన్ననలు పొందారు.
Veerumama twins human Dyuti staff drugs respect alerts ప్లకార్డులతో, అలాగే సిబ్బంది follow traffic rules, staff child abuse, respect women నినాదాలతో ద్వారకానగర్ నుండి బీచ్ వరకు ఊరేగింపుగా వెళ్లి నిమజ్జనం చేశారు. ప్రతి ఒక్కరూ అందరినీ అభిమానిస్తూ ప్రేమ ఆప్యాయతలు పెంచుతూ ఉండాలని వీరుమామ తెలిపారు. ఇలా ఓపెన్ టాప్ కారులో వినాయకుడిని తీసుకెళ్లడంతో విశాఖవాసులు ఆసక్తిగా చూశారు.
అందరికీ నమస్తే అండి. నేను మీ వీరు మామని మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాల్ని మా ఆఫీస్ ఆధ్వర్యంలో మరి చేస్తూ ఉంటాం ఐదు రాత్రులు. మరి ఈ రోజున ఓంకార గణపతిగా, ఎందుకంటే ఎక్కడైతే చదువు అందరికీ ఉంటుందో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఫ్లరిష్ అవుతారు. ఎందుకంటే చదువే అన్నిటికన్నా ముఖ్యం. అందుకోసమనే ఈసారి కలశం అనేది కూడా మనందరికీ కూడా మన భారతీయ సంస్కృతి సంప్రదాయంలో ఒక భాగం కాబట్టి కలశం మరియు ఓంకార గణపతిగా ఈసారి మేము ఈ గణపతిని పూజించడం చేసిన తర్వాత, ఐదు రోజులు చేసిన తర్వాత కుంకుమ పూజ అనంతరం ఈరోజు ఈ ఓపెన్ టాప్ ఒక కార్లో, ఎందుకంటే మాది ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ కాబట్టి వినాయకుడికి కూడా వినాయకుడికి మాత్రమే మనం ఎలాగైనా చేసినా కూడా పూజలు దిగ్విజయంగా జరుగుతూ ఉంటాయి. వినాయకుడిని ఎన్నో రూపాల్లో మనం చూస్తూ ఉంటాం, ఎందుకంటే ఆయనకి మన ప్రథమ దేవుడు, ఆయనకి మాత్రమే అలాంటి పూజలు కూడా మనం చేయగలం. సో ఈరోజు మా బుజ్జి గణేషుణ్ణి ఈ ఓపెన్ టాప్ కార్లో, అది కూడా ఒక కాన్సెప్ట్, ఎందుకంటే స్టాప్ చైల్డ్ అబ్యూస్, చాలా చోట్ల మనం చాలా చాలా చిన్న పిల్లల్ని ఈరోజు ఇబ్బంది పెట్టడం, అలాగే చాలా చిన్న పిల్లల మీద లైంగిక వేధింపులు కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నాం. దీన్ని మనం ఆపాలి మొట్టమొదటిగా. అలాగే మన భారతీయ సనాతన ధర్మం ఏం చెప్తుందంటే పెద్దవాళ్ళని ఎప్పుడు కూడా పూజించాలి. మన తల్లిదండ్రులు కావచ్చు, గురువులు కావచ్చు, మనకన్నా ఒక్కరోజు పెద్దవాళ్ళైనా సరే వాళ్ళకి కాళ్ళకి నమస్కరించడం అనేది అది చిన్నప్పటి నుంచి కూడా మనం నేర్పించాలి. ఎందుకంటే ఎక్కడైతే పెద్దలు రెస్పెక్ట్ రెస్పెక్ట్ఫుల్గా మనం ఉంచగలుగుతామో, ఉంటా మనం ఉండడం చూస్తామో ఆ సమాజం చాలా బాగుంటుంది. అలాగే ఈ రోజున ఎంతోమంది మరణానికి కారణం ట్రాఫిక్ ట్రాఫిక్ రూల్స్ మరి పాటించకపోవడం. నేను చాలా సార్లు చూస్తూ ఉంటే మన విశాఖపట్నంలో కూడా రాత్రి తొమ్మిదిన్నర తర్వాత ఇప్పుడున్న యువత విపరీతంగా అసలు ఎక్కడా కూడా ఆగకుండా విపరీతమైన ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మరణానికి కారణం ఎటువంటి వ్యాధి కాదు, కేవలం ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం మాత్రమే. కాబట్టి ట్రాఫిక్ రూల్స్ కూడా అందరూ పాటించాలి. ఇక అన్నిటికన్నా చాలా ముఖ్యమైనది ఇది. మనం నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ విష సంస్కృతి అయితే కనుక మన నరనరాల్లోకి పాతుకుపోతుంది. అసలు మనం పది గంటల తర్వాత ఎందుకు వీళ్ళు ఇంత విచ్చలవిడిగా ఉంటున్నారని చూస్తే కనుక దానికి కూడా కారణం ఇదే. ఈ డ్రగ్స్ మహమ్మారిని ప్రతి ఒక్కరూ కూడా, తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లలకి చెప్పాలి డ్రగ్స్ వల్ల ఏం జరుగుతుంది అని. ఒక చిన్న ఇదిగా ప్రారంభమయ్యి అది పెద్ద వ్యసనంగా మారిపోతుంది ఈరోజు డ్రగ్స్. మనకి తెలియకుండానే మన చుట్టుపక్కల ఉన్న చాలా చాలా చిన్నపిల్లలు కూడా డ్రగ్స్కి బానిసయ్యి వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా మేమే ఒక మహారాజును అన్న వీతిలో, ఎందుకంటే అదొక మత్తు అనమాట. ఇవన్నీ మానుకోవాలి అనే ఒక సందేశంతో ఈ రోజున మా ఆఫీస్ నుంచి బీచ్ రోడ్ వరకు కూడా ఈ ప్లకార్డ్స్తో ఈరోజు ఊరేగింపుని మరి నిర్వహిస్తున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఉత్సవాలను ఎంత బాగా చేసుకుంటామో మనం మన సమాజాన్ని కూడా అంతే కాపాడుకోవాలి. ఇదే మా నినాదం, ఇదే మేము చెప్పాలనుకున్నది. ఎప్పుడు కూడా మీ వద్దకు మంచి మంచి ఈవెంట్స్తో, మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు వస్తున్నాం. విశాఖపట్నం ఎప్పుడు ఆదరిస్తుంది. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు కూడా మాకు అలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ వీరు మామ. Thank you very much. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.